Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, Nandyal జిల్లా బనగానపల్లె మండలం యాగంటిపల్లి గ్రామంలో శ్రీ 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 పెద్దమ్మ తల్లి పదహారు రోజుల తిరునాళ్ళ శుభ సందర్భంగా ఈ గ్రామంలో న్యూ కేటగిరీ విభాగం నిర్వహించడం జరిగిందండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జతండి ఇవి. వజ్రాల తేజస్విని రెడ్డి గారు, సంతమాగులూరు గ్రామం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా అండి. వారి న్యూ కేటగిరీ గిత్త రావడం జరిగిందండి. ఈ గిత్త ఎన్నో చోట్ల మొదటి బహుమతి కూడా కైవసం చేసుకోవడం జరిగిందండి. కంబైన్డ్ జతగా అండి. కంబైన్డ్ గిత్త వచ్చినమ్మటే వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుందండి. అదేవిధంగా మన ఛానల్ నుంచి ప్రతి ఒక్క జత వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుందండి. మిథున్ ఒంగోలు బుల్స్ యూట్యూబ్ ఛానల్ నుంచి లైవ్ వస్తుందండి. ప్రతి ఒక్కరు వీక్షించండి. వజ్రాల తేజస్వి రెడ్డి గారండి. వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు గ్రామం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా అండి. ఫ్రెండ్స్, మహానంది పుణ్యక్షేత్రాన రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ గిత్త న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకోవడం జరిగిందండి.